నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు రుక్మిణీ సత్యభామా సమేతుడైనటువంటి వారిజాల వేణుగోపాల స్వామి వారి యొక్క దివ్య పద సన్నిధిలో మనం ఉన్నాం. స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ హైదరాబాద్ విజయవాడ రోడ్డు నుంచి వెళ్ళే ఎవరైనా కూడా ఒక్కసారి ఈ స్వామిని చూసి నమస్కారం చేసుకుంటారు భక్తి పురస్సరంగా. మేము కూడా రోజు హైదరాబాద్ టు మట్టపల్లి, మట్టపల్లి టు హైదరాబాద్ వెళితే ఒక్కసారి ఈ కొండకు చూసి నమస్కారం చేసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ లోపలికి వచ్చే అవకాశం ఉండదు. మేము రెండు మూడు సార్లు వచ్చాం. ఇక్కడ శ్రీమాన్ కోమటిరెడ్డి మోహన్ రెడ్డి గారు వారి యొక్క కుటుంబ సభ్యులు స్వామివారి యొక్క పద సన్నిధిలో గొప్ప సేవా కార్యక్రమాలు, స్వామి యొక్క సేవలు నిర్వహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు పాంచరాత్ర ఆగమ శాస్త్రాన్ని అనుసరించి మనకు యాదగిరిగుట్ట చాలా పుణ్యక్షేత్రం మన జిల్లాలో. అట్లాగే వారిజాల వేణుగోపాల స్వామి, ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా మనకు ప్రత్యేకంగా కనబడుతూ ఉంటాడు. అటు శివాలయం ఉంది, ఇటు కృష్ణస్వామి ఉన్నాడు. ఎవరైతే ఈ కొండ మీదకి వచ్చి ఈ స్వామిని నమస్కారం చేస్తారో, ప్రధానంగా ఈ బ్రహ్మోత్సవాల యొక్క ముగింపు వేడుకల్లో మనం పాల్గొంటూ ఉన్నాం. సాక్షాత్తుగా ఆ కృష్ణ పరమాత్మ ఎంత దయా స్వభావం అంటే, ఎంత కరుణా స్వభావం అంటే, భాగవతంలో చెబుతాడు, ఒక మాలాకారుడు ఆయనకు ఒక పుష్పమాల వేస్తే ఏం కావాలయ్యా నీకు అంటే, నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందార నాకు దయసేయగదే. అంటే పరమాత్మ ఒక్క పుష్పమాల వేస్తేనే అంత పొంగిపోయి అనుగ్రహించేటువంటి స్వామి ఇక్కడ వారిజాల ఈ కొండ మీద ఉన్నటువంటి వెలిసినటువంటి కృష్ణ పరమాత్మ మనందరినీ కూడా అనుగ్రహించాలి. మా మోహన్ రెడ్డి గారి ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరి ద్వారా, అర్చక స్వాముల ద్వారా, అర్చకో హరిసాక్షాత్ అని చెప్పి చక్కగా ఇక్కడ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు వచ్చి వారి కరకమలాల చేత జరగడం, ఇక్కడ ఇంత అద్భుతంగా జరగడం, అందరూ కూడా ఈ హైవే మీద వెళ్ళేటువంటి భక్తులు రాండి, స్వామి యొక్క సేవ చేసుకోండి, స్వామి యొక్క దర్శనం చేసుకొని తరించవలసిందిగా కోరుతూ హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.